హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఇలాగే మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలనుకున్నా, లేకపోతే మమ్మల్ని అమ్మి పెట్టమని అడగాలనుకున్నా సరే సంప్రదించండి Guru YouTube TV వారిని. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి 116 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి అయితే పెట్టారు. 2 BHK. Car park చేసుకొచ్చి చూడండి, పెద్ద గేట్ ఉంది. అలాగే లోపల ఇంటి లోపల ఒక హాలు, కిచెను, డైనింగ్ హాలు, అలాగే 2 బెడ్రూమ్లు, 2 బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు కూడా ఉన్నాయి. 116 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే ఉంది. ఇది ఎక్కడ ఉందంటే మన కాకినాడ ప్రతాప్ నగర్ ఉంది కదా ఫ్రెండ్స్, కాకినాడ ప్రతాప్ నగర్, ఆంధ్రప్రదేశ్. మన ప్రతాప్ నగర్లో మనకి చాలా అందుబాటు ఏరియాలోనే ఉంది. జస్ట్ ఈ ఇంటికి వెళ్ళడానికి యాక్సెస్ ఈజీగా ఉందన్నమాట. ఈజీగా ఉంది. కార్లు కూడా ఏ ఇబ్బంది లేకుండా వెళ్తాయి ఈ వీధిలోంచి. ఒక విషయం గమనించాలి, దీనికి రెండు వైపులా కూడా డ్రైన్ సదుపాయం ఉంది. అలాగే ప్రతి ఇంటికి కూడా ఈ ఏరియాలో కుళాయి సదుపాయం కూడా ఉంది, మున్సిపల్ వాటర్ సదుపాయం కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ కూడా ఈ ఏరియాలో బాగుంటది. దీనికి కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు చెప్పడం అయితే 59 లక్షల వరకు చెప్తున్నారు, కానీ మాట్లాడుకోవచ్చు. ఖచ్చితంగా ఖచ్చితంగా రేటు తగ్గుతారు. ఆ రేట్ అయితే లేదు, కానీ ఖచ్చితంగా రేటు తగ్గుతారు. రేట్ కోసం అసలు ఆలోచించొద్దు దయచేసి. సూపర్ ఏరియా, క్లాస్ ఏరియా, మంచి ప్రశాంతంగా ఉంటుంది. అందులోని అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా, మున్సిపాలిటీ ఏరియా బాగుంటుంది ఏరియా. ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. కాస్ట్ అంత కాస్ట్ చెప్తున్నారు అనేసి మీరు అనుకోవద్దు, ఎందుకంటే తగ్గుతారు అనేసి నేను చెప్తున్నాను కదా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ఇల్లు నచ్చకుండా ఎవరు ఉండరు. మన కాకినాడ ప్రతాప్ నగర్, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి.